Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. సో నేను కొన్ని కొన్ని విత్తనాలు అయితే వేశాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ డ్రాగన్ fruits మొక్కలు వేశాను. అలాగే బీర బీర వేశాను. ఇదిగోండి, బీర వేసాను అన్నమాట. వరుసగా వేశాను. ఇక్కడ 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 ఇవైతే మొలిచాయి. ఇక్కడ అయితే ఇంకా రాలేదన్నమాట. సో ఇదిగోండి, సో ఇలా వస్తే ఇదొక పెద్ద జామ చెట్టు. దీని కొమ్మలు కూడా తీసేసాను చాలా వరకు అయితే. అండ్ ఇక ఇక్కడ ఇక్కడ గ్రో బ్యాగ్స్లో ఎర్ర తోటకూర, పాలకూర వేశాను. ఇదిగోండి, అది ఎండిపోయిన అంటే ముదిరిపోయిందనమాట సొరకాయ విత్తనాలకైనా అక్కడ పెట్టాను. అండ్ ఇక్కడ తోటకూర చల్లాను. అంటే ఇది ఎర్ర తోటకూర, సో ఇది గ్రీన్ తోటకూర ఇక్కడ చల్లాను అనమాట. ఇలా వచ్చి ఆ ఫోర్ గ్రో బ్యాగ్స్లో అయితే క్యారెట్, ముల్లంగి, నూలుకోల్ అవి వేసాను అనమాట. నూలుకోల్ అవి వేసాను. ఇదొక జామ చెట్టు, ఇది ఎర్ర జామ చెట్టు అనమాట. పింక్ లోపల రెడ్ పింక్ అనమాట, పింక్ చెట్టు. సో విరజాజి. అండ్ ఇదిగోండి ఇక్కడ బీర, ఇక్కడ బీర, ఇదిగోండి ఇది బీర, ఇది అండ్ ఇదిగోండి బీర. ఇదేంటో తెలుసా? సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి రావనుకున్నాయి బట్ వచ్చాయి. ఇగండి సన్ఫ్లవర్ సీడ్స్. అదే నేను మీషోలో సీడ్స్ తెప్పించాను కదా, వాటికి ఫ్రీ సీడ్స్ వచ్చాయి, సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నమాట. సో అక్కడ కూడా వేసాను, ఒక రెండు వచ్చాయి, ఫోర్ వేసాను కానీ రెండు వచ్చాయి అన్నమాట. సో ఇక్కడ గోంగూర, ఇదిగోండి ఇక్కడ గోంగూర వేసానండి. మిర్చి మీకు ఇంతకుముందు కూడా చూపించాను కదా, మిర్చి వేసాను. ఇక్కడ వచ్చేసి బెండ, గోరుచిక్కుడు ఇదంతా కలిపి వేసాను అనమాట. ఇదిగోండి సో వాటర్ యాపిల్ కూడా స్టార్ట్ అయిపోయాయండి. ఇగోండి కనిపిస్తుందా, వాటర్ యాపిల్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎండకు కనిపిస్తుంది లేదు. ఇగోండి వాటర్ యాపిల్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇది ఒక నిమ్మ చెట్టు, దీన్ని కూడా తీసేయాలి, తీసేస్తాను ఇది కూడా. ఈ చీరలు కోళ్ళ కోసం అనేసి కట్టాను అనమాట, కోళ్ళు ఉన్నాయి కదా. అంటే ఇగండి ఇక్కడ వంగ అవి చల్లాను, వంగ ఇంకేవేవో వేసాను, ఐడియా లేదు అవన్నమాట. ఇగో సన్ఫ్లవర్ సీడ్స్ ఇక్కడ కూడా వేసాను, ఇదిగోండి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. సో ఇక్కడ ఇవి ముల్లంగి అనుకుంటా, నాకు కూడా అంత ఐడియా లేదు. ఆ ముల్లంగినే వైట్. వీటిలో ఏవో వేసాను, బట్ ఇవి రాలేదు, మరి వెనక వస్తాయేమో. ఇవైతే వచ్చేసాయి అన్నమాట. సో ఈ వరుసకు కూడా కర్బూజా, బీర ఏవేవో వేసేసాను నాకు ఆ రోజు ఉన్న దాంట్లలో అవన్నీ వేసేసాను అనమాట. ఇగో మునగ చెట్లు, మునక్కాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కొయ్యాలి. ఇదిగోండి ఇక్కడ చెత్త కుప్ప చేశాను, ఇది ఎత్తలేదు, ఇది ఎత్తాలి. కొన్ని టమాటాలు వేసాను. ఈ వరుసలోనే బెండ, రెడ్ రెడ్ బెండ కూడా వేసాను, ఇంకా రాలేదు, చూడాలి ఏమవుతుంది. సో ఇదిగోండి కరివేపాకు ప్రూనింగ్ చేశాను. సో ఎంత బాగా వచ్చిందో చూడండి మీరే, చాలా బాగా వచ్చిందనమాట. ఇదిగోండి. సో ఇక్కడ ఇంకా ఏం వేయలేదు, ఇక్కడ కూడా ఈ రాళ్ళని తీసేసి ఇక్కడ కూడా ఇవి ఒకటైతే వేస్తాను. ఇదంతా బెండ వేసాను, ఎంత కొన్ని మొలిచాయి, కొన్ని మళ్ళీ నిన్న సీడ్స్ వేసాను అనమాట. అక్కడక్కడక్కడ చాలా వేసాను, కొన్ని చాలా మొలవలేదనమాట, ఏమైందో తెలియదు. అందుకనేసి మళ్ళీ వేసాను వీటి మధ్యలోనే. అండ్ అక్కడక్కడ పడి మొలిచిన కాకర ఉన్నాయి, వీటికి పందిరి వేస్తాను అవి పెరిగాక. ఇవిగోండి. సో అక్కడ నుండి అయితే మళ్ళీ రేపు చూపిస్తాను. ప్రజెంట్కి అయితే ఇవి వేసాను. మళ్ళీ ఇక్కడ గోరుచిక్కుడు వేసాను ఈ మధ్యలోనే, ఇటు కూడా వేసాను అనమాట గోరుచిక్కుడు. ఇదిగోండి ఈ విధంగా యాపిల్ బేరు. సో ప్రజెంట్గా నేను వేసిన కూరగాయ మొక్కలలో కొన్ని అయితే మీకు చూపించాను. ఇవన్నమాట నేను వేసినవి. ఓకేనా ఫ్రెండ్స్. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.